Hello everyone, welcome back to our channel LM Study Circle. ఈ వీడియోలో మనం 2025 నోబెల్ అవార్డులను గెలుపొందిన వారి యొక్క విజేతల వివరాలను చూద్దాము. నోబెల్ అవార్డ్స్ను స్వీడన్ దేశానికి చెందిన రసాయన శాస్త్రవేత్త అయిన ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ పేరు మీదుగా ప్రారంభించారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ డైనమైట్ను ఆవిష్కరించారు. అలాగే 1900 సంవత్సరంలో ఈ ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ వీలునామా ప్రకారం నోబెల్ ఫౌండేషన్ అనేది స్థాపించబడింది. 1901 సంవత్సరం నుంచి తొలిసారిగా నోబెల్ అవార్డులను ఇవ్వడం ప్రారంభించారు. మొదటిగా ఈ నోబెల్ అవార్డులను 5 విభాగాల్లో ఇచ్చారు. అవి శాంతి, సాహిత్యం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం మరియు వైద్య శాస్త్రం. తర్వాత 1969వ సంవత్సరం నుంచి ఆరవ విభాగమైన ఆర్థిక శాస్త్రంలో కూడా నోబెల్ బహుమతులు ఇవ్వడం ప్రారంభించారు. ఈ నోబెల్ అవార్డులు అనేవి ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 10వ తేదీన అనగా ఆల్ఫ్రెడ్ నోబెల్ జయంతి సందర్భంగా అందజేస్తారు. ఈ ప్రతి విభాగంలో కూడా నోబెల్ బహుమతులను కనీసం ఒకరికి, గరిష్టంగా ముగ్గురికి మాత్రమే ప్రకటిస్తారు. ఇప్పుడు మనం 2025 సంవత్సరంలో వివిధ విభాగాల్లో నోబెల్ అవార్డులను గెలుపొందిన వారి యొక్క విజేతల వివరాలను చూద్దాము. మొదటిగా నోబెల్ శాంతి బహుమతి. 2025 సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి అనేది వెనిజులాకు చెందిన రాజకీయ నాయకురాలు అయిన మరియా కొరీనా మచాడోకు ప్రకటించబడింది. ఈమెకు ఈ బహుమతి అనేది ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడినందుకు గాను లభించింది. నెక్స్ట్ నోబెల్ సాహిత్య బహుమతి కనుక చూసినట్లయితే 2025 సంవత్సరానికి గాను సాహిత్య విభాగంలో హంగేరీకి చెందిన రచయిత అయిన లాస్లో క్రస్నా హోర్కయికి సాహిత్యంలో నోబెల్ బహుమతి లభించింది. అపోకలిప్టిక్ భయాల మధ్య కళాశక్తిని చాటుతూ ఈయన చేసిన రచనలకు గుర్తింపుగా ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు స్వీడిష్ అకాడమీ అనేది తెలిపింది. నెక్స్ట్ భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి గెలుపొందిన వారి యొక్క వివరాలను చూద్దాము. 2025 సంవత్సరానికి గాను భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది ముగ్గురు శాస్త్రవేత్తలకు ప్రకటించబడింది. ఈ అవార్డులకు ఎంపికైన వారిని కనుక చూసినట్లయితే John Clarke, John M Martinis, మూడో వ్యక్తి మిచెల్ డెవోరేట్. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు కూడా క్వాంటమ్ మెకానిక్స్ రంగంలో విశేష పరిశోధనలు చేసినందుకు గాను ఈ అవార్డు అనేది వీరికి లభించింది. వీరు చేసిన కృషిని గుర్తించి నోబెల్ కమిటీ వీరికి 2025 సంవత్సరంకి భౌతిక శాస్త్రంలో ఈ నోబెల్ బహుమతితో సత్కరించింది. నెక్స్ట్ రసాయన రంగంలో నోబెల్ బహుమతి గెలుపొందిన వారి యొక్క విజేతల వివరాలను కనుక చూసినట్లయితే 2025 సంవత్సరానికి గాను రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది ముగ్గురు శాస్త్రవేత్తలకు ఉమ్మడిగా ప్రకటించారు. ఆ గ్రహీతల యొక్క వివరాలను చూద్దాము. Susumu Kitagawa, Richard Robson, Omar M Yaghi. ఈ నోబెల్ బహుమతి అనేది మెటల్ ఆర్గానిక్ ఫ్రేమ్వర్క్ అభివృద్ధి చేసినందుకు గాను ఈ ముగ్గురికి కూడా ఈ అవార్డు అనేది వచ్చింది.
నెక్స్ట్, వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుపొందిన వారి యొక్క విజేతల వివరాలను కనుక చూసినట్లయితే 2025 సంవత్సరానికి వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది ముగ్గురికి శాస్త్రవేత్తలకు లభించింది. వారి వివరాలను చూద్దాము. మొదటిగా Mary E Brunkow, second Fred Ramsdell, third వ్యక్తి doctor Shigeo Sakaguchi. Mary E Brunkow మరియు ఫ్రెడ్ రామ్స్డెల్ అమెరికాకు చెందిన శాస్త్రవేత్తలు. అలాగే షికోమ్ సకాగుచి అయితే జపాన్ దేశానికి చెందినవారు. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు కూడా మానవ రోగనిరోధక వ్యవస్థపై విశిష్టమైన పరిశోధనలు చేసినందుకు గాను వీరికి వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది లభించింది. వీరి పరిశోధనల ద్వారా శరీరంలోని ఇమ్యూన్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దానిని నియంత్రించే విధానం ఏమిటో శాస్త్రీయంగా నిర్ధారించారు. నెక్స్ట్, ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుపొందిన వారి యొక్క విజేతల వివరాలను చూద్దాము. 2025 సంవత్సరానికి గాను ఆర్థిక శాస్త్రంలో ముగ్గురికి ఆర్థిక నిపుణులకు ఈ అవార్డు అనేది లభించింది. వారి వివరాలను కనుక చూసినట్లయితే జోయల్ మొకీర్, అలాగే Philip Aghion, next Peter Howitt. Joel Mokyr, Peter Howitt వీరిద్దరూ కూడా అమెరికాకు చెందిన ఆర్థిక శాస్త్ర నిపుణులు. అలాగే ఫిలిప్ అగియన్ వచ్చేసి బ్రిటన్కు చెందిన ఆర్థిక శాస్త్ర నిపుణుడు. ఈ ముగ్గురు కూడా కొత్త ఆవిష్కరణలు మరియు సాంకేతిక పురోగతి ద్వారా ఆర్థిక వృద్ధి అనేది ఎలా సాధించగలరో వివరించారు. జోయల్ మోకీర్ అయితే సాంకేతిక పురోగతికి అవసరమైన ముందస్తు అంశాలను గుర్తించినందుకు అవార్డుకి ఎంపికయ్యారు. అలాగే ఫిలిప్ అగియన్ మరియు పీటర్ హోవిట్ వచ్చేసి క్రియేటివ్ డిస్ట్రక్షన్ సిద్ధాంతం ద్వారా నిరంతర వృద్ధి సాధనంపై చేసిన పరిశోధనకు గాను వీరు గుర్తింపు పొందారు. ఇప్పుడు నోబెల్ అవార్డ్స్కి సంబంధించిన కొన్ని most important multiple choice questions అనేవి చూద్దాము. ఫస్ట్ బిట్ కనుక చూసినట్లయితే నోబెల్ అవార్డ్స్ను ఎవరి పేరు మీద ప్రారంభించారు? నోబెల్ అవార్డ్స్ను ఎవరి పేరు మీద ప్రారంభించారు? దీనికి సంబంధించిన answer option B Alfred Nobel. Nobel అవార్డ్స్ను ఆల్ఫ్రెడ్ నోబెల్ పేరు మీదుగా ప్రారంభించారు. ఈ నోబెల్ అవార్డ్స్ను స్వీడన్ దేశానికి చెందిన రసాయన శాస్త్రవేత్త అయిన ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ పేరు మీదుగా ప్రారంభించారు. ఈయన డైనమైట్ను ఆవిష్కరించారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. నోబెల్ ఫౌండేషన్ అనేది ఏ సంవత్సరంలో స్థాపించబడింది? నోబెల్ ఫౌండేషన్ అనేది ఏ సంవత్సరంలో స్థాపించబడింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ బి 1900. 1900 సంవత్సరంలో నోబెల్ ఫౌండేషన్ అనేది స్థాపించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నోబెల్ అవార్డులు తొలిసారిగా ఏ సంవత్సరం నుండి ఇవ్వడం ప్రారంభించారు? నోబెల్ అవార్డులు తొలిసారిగా ఏ సంవత్సరం నుండి ఇవ్వడం ప్రారంభించారు? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి 1901. 1901వ సంవత్సరం నుండి నోబెల్ అవార్డులను తొలిసారిగా ఇవ్వడం ప్రారంభించారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. నోబెల్ అవార్డులు ప్రారంభంలో ఇచ్చిన విభాగాలు ఏవి?
నోబెల్ అవార్డులు ప్రారంభంలో ఇచ్చిన విభాగాలు ఏవి? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ ఏ శాంతి, సాహిత్యం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం మరియు వైద్య శాస్త్రం. నోబెల్ అవార్డులను ప్రారంభంలో 5 విభాగాల్లో ఇచ్చారు. అవి ఏమిటంటే శాంతి, సాహిత్యం, భౌతిక శాస్త్రం మరియు రసాయన శాస్త్రం, అలాగే వైద్య శాస్త్రం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆర్థిక శాస్త్ర విభాగంలో నోబెల్ అవార్డులు ఇవ్వడం ఏ సంవత్సరం నుండి ప్రారంభమయ్యింది? ఆర్థిక శాస్త్ర విభాగంలో నోబెల్ అవార్డులు ఇవ్వడం అనేది ఏ సంవత్సరం నుండి ప్రారంభమయ్యింది? దీనికి సంబంధించిన ఆన్సర్ ఆప్షన్ సి 1969. 1969 సంవత్సరం నుంచి ఆర్థిక శాస్త్ర విభాగంలో నోబెల్ అవార్డులు ఇవ్వడం అనేది ప్రారంభమయ్యింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2025 సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ప్రకటించబడింది? 2025 సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ప్రకటించబడింది? దీనికి సంబంధించిన answer option B Maria Corina Machado. Maria Corina మచాడోకు 2025 సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి అనేది ప్రకటించబడింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2025 భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన శాస్త్రవేత్తలు ఎవరు? 2025 సంవత్సరంలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన శాస్త్రవేత్తలు ఎవరు? దీనికి సంబంధించిన answer option A John Clarke, John M Martinis, Michael H Devoret. 2025 భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతిని పొందిన శాస్త్రవేత్తలు John Clarke, John M Martinis, Michael H Devoret. ఈ ముగ్గురు శాస్త్రవేత్తలు కూడా క్వాంటమ్ మెకానిక్స్ రంగంలో విశేష పరిశోధనలు నిర్వహించినందుకు గాను వీరికి భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది లభించింది. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2025 సంవత్సరంలో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతిని ఎవరు పొందారు? 2025 సంవత్సరంలో వైద్య శాస్త్రంలో నోబెల్ బహుమతిని ఎవరు పొందారు? దీనికి సంబంధించిన answer option A Mary E Brunkow, Fred Ramsdell, doctor Shigeo Sakaguchi. Mary E Brunkow, Fred Ramsdell, doctor Shigeo Sakaguchi ఈ ముగ్గురికి కూడా 2025 సంవత్సరంలో వైద్య శాస్త్ర విభాగంలో నోబెల్ బహుమతి అనేది పొందారు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 2025 నోబెల్ ఆర్థిక శాస్త్ర బహుమతిని పొందిన ముగ్గురు ఆర్థిక నిపుణులు ఎవరు? 2025 నోబెల్ ఆర్థిక శాస్త్ర బహుమతిని పొందిన ముగ్గురు ఆర్థిక నిపుణులు ఎవరు? దీనికి సంబంధించిన answer option A Joel Mokyr, Philippe Aghion, Peter Howitt.
Joel Mokyr, Philippe Aghion, Peter Howitt వీరి ముగ్గురికి కూడా 2025 ఆర్థిక శాస్త్ర విభాగంలో నోబెల్ బహుమతి అనేది పొందారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి నోబెల్ విభాగానికి సంబంధించి ఏ ఏ శాస్త్ర విభాగాలలో ఎవరికి బహుమతి అనేది లభించిందా అని చెప్పి మనం డిస్కస్ చేసాము. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.